తరబడి ఎన్ని మందులు గుండెపోటు ఎప్పుడు ఎక్కడ ఎలా వస్తుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది సరదాగా మనతోనే ఉంటూ ఒక్కసారిగా కుప్పకొలిపోవటం ఆడుతూ పాడుతూ ఉండగా గుండెపోటుకు గురవుతూ ఉండటం ఇటీవల కాలంలో తరచు చూస్తున్నా తాజాగా ఖమ్మం జిల్లాలో ఇలాంటి ఘటనే జరిగింది తోటి వారితో మాల్లో పనిచేస్తున్న ఓ యువకుడు గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకొలిపోయాడు ఇది గమనించిన సిబ్బంది అప్రమత్తమయ్యారు దీంతో అక్కడే ఉన్న ఓ వైద్యుడు దేవుడిలా వచ్చి ఆ యువకుడికి సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడాడు దీంతో ప్రస్తుతం ఆ యువకుడి పరిస్థితి నిలకడగా ఉంది బల్లేపల్లి రిలయన్స్ మాట్ లో పనిచేస్తున్న విఘ్నేష్ ఆదివారం అకస్మాత్తుగా గుండె నొప్పితో కింద పడిపోయాడు దీంతో అపస్మారక స్థితిలో పడిపోవడం చూసిన తోటి సిబ్బంది కంగారు పడ్డారు ఇంతలోనే మార్ట్కొచ్చిన వైద్యుడు రాంబాబు వెంటనే విఘ్నేష్ సిపిఆర్ చేశాడు కొద్దిసేపటి తర్వాత విఘ్నేష్ స్పృహలోకి రావడంతో అతన్ని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు ప్రాణాలను కాపాడిన వైద్యుడిని మార్పు సిబ్బంది పలువురు అభినందించారు మార్నింగ్ స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత రెగ్యులర్గా డ్యూటీకి వచ్చే పర్సన్ విఘ్నేష్ అండి విఘ్నేష్ అలానే గుర్ర వెంకటేశ్వర్ అంటే రమాదేవి స్టోర్ ఓపెన్ చేసి వచ్చారు కొంచెం సేపు ఆగిన తర్వాత విఘ్నేష్ ఒకేసారి కళ్ళు తిరిగి కింద పడిపోయాడు సో ఆ టైంలో స్టోర్ పర్సన్స్ ఫస్ట్ ఎయిడ్ స్టార్ట్ చేశారు అదే సమయానికి ఇక్కడ మనకి లోకల్లో డైలీ కస్టమర్ అయిన గ్రామీణ వైద్యుడు రామబాబు గారు రావడం జరిగింది సో అది చూసి అది నార్మల్ కాదు కొంచెం హార్ట్ స్ట్రోక్ లాగా అనిపించింది అని చెప్పేసి సిపిఆర్ చేసి కి ఫస్ట్ ఎయిడ్ చేయడం జరిగిందండి ఆ తర్వాత అబ్బాయి కోలుకోవటం జరిగింది అలానే టాబ్లెట్లు కూడా వెంటనే అంబులెన్స్ కి ఫోన్ చేసాము టాబ్లెట్లు హాస్పిటల్ తీసుకెళ్లి టాబ్లెట్లు అన్ని మెడిసిన్ అన్ని ఇప్పించాము అండ్ ఇప్పుడు ఆ అబ్బాయి ప్రజెంట్ అయితే మంచిగానే ఉన్నాడండి ఇంటిగానే ఉన్నాడు ఈ సుమన్ టీవీ ద్వారా నేను రాంబాబు గారికి మరి మా నాతో పాటు పనిచేస్తున్న వెంకటేశ్వర్ లాండ్ రమాదేవి వీళ్ళకి కూడా చాలా కృతజ్ఞత ధన్యవాదాలు చెప్తున్నాను ఎందుకంటే ఆ టైంలో అలా రెస్పాండ్ అవటం అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం సో అలా రెస్పాండ్ అయినందుకు కూడా వాళ్ళకి నేను నా తరఫున మా రిలయన్స్ తరఫున ధన్యవాదాలు తెలుపు తెలుపుతున్నానండి ముఖ్యంగా రాంబాబు గారికి అండి రాంబాబు గారు సమయంలో అంటే సమయానికి అనుకూలంగా స్పందించి సాయం చేసినందుకు మేము ఎప్పుడూ ఆయనకి రుణపడి ఉంటాం పేరు వెంకటేష్ అనేది ఇలా స్మార్ట్లో పనిచేస్తాను నాతో నా తోడు పనిచేసే అనే వ్యక్తి అక్స్మాతిగా కింద పడిపోవడం వల్ల మాకేమో ఏందో అర్థం కావలేదు ఆ టైంకి రెగ్యులర్ కస్టమర్ ఆయన రాంబాబు గారు సడన్ గా వచ్చారు వచ్చిన తర్వాత వాళ్ళు సిపిఆర్ చేయడం వల్ల కొంచెం మేలుకోవడం జరిగింది సమయానికి ఆయన స్పందించడం వల్ల ప్రాణాల ప్రాణంతో బయటపడ్డాడు విఘ్నేష్ అనే వ్యక్తి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి